శ్రీ కార్తీక పురాణము 27వ అధ్యాయం ప్రారంభం. అంబరీషుడు సుదర్శుని నుండి దుర్వాసుణ్ణి రక్షించుట. దుర్వాసుడు, అంబరీష, నా యందున్న గౌరవభావంతో నన్ను ద్వాదశ పారణకు రమ్మని పిలిచిన నీకు కాలాతిక్రమణం చేసి నీ వ్రతభంగం అయ్యే విధంగా నేను ప్రవర్తించాను. నిన్ను అనేక విధాలుగా నిందించి శపించాను. ఆ కారణంగా నా ప్రాణాలకే ఉపద్రవాన్ని తెచ్చుకున్నాను. శ్రీహరి యొక్క సుదర్శనం నన్ను తరుముకుంటూ నా వెనకాలే వస్తున్నది. నన్ను తుదముట్టించనిదే ఆ సుదర్శనం శాంతించేటట్లుగా లేదు. చేసేది లేక వైకుంఠానికి వెళ్లి శ్రీహరిని ప్రార్థించాను. సుదర్శనమును ఆపగల సమర్థుడు నువ్వే అని చెప్పి నారాయణుడు నన్ను నీ దగ్గరకు పంపించాడు. కనుక నన్ను నువ్వు రక్షించు అంటూ అంబరీషుడిని ప్రార్థించాడు. అప్పుడు అంబరీషుడు సుదర్శన చక్రానికి నమస్కరించి తెలుసో తెలియకో కోపావేశాలతో దుర్వాస మహర్షి తొందరపడ్డాడు. భక్తవరదుడైన ఆ శ్రీహరి అది చూసి సహించలేక నిన్ను పంపించాడు. పూజనీయుడైన దుర్వాసుడు పశ్చాత్తాపంతో కూడిన మనసు గలవాడై మిక్కిలి పరితపిస్తున్నాడు. అందుకని ఆ మహర్షిని మన్నించు. ఒకవేళ కర్తవ్యమును పాటించడమే నీ లక్ష్యమైతే అతనికి బదులుగా నన్ను సంహరించు. 14 లోకాలు ఏకమై ఒకేసారి వచ్చినా నిన్ను ఏమీ చేయలేరు. నన్ను మన్నించు. శరణు వేడిన వాళ్ళను కాపాడటం ధర్మం. ముందు నా ఏ విధంగా ప్రవర్తించినా ఇప్పుడు తెలివి తెచ్చుకున్నాడు. పశ్చాత్తాపాన్ని పొంది నన్ను రక్షించమని శరణు వేడుతున్నాడు. నువ్వు శ్రీమన్నారాయణుని ఆయుధానివి, నేనేమో ఆ శ్రీమన్నారాయణుని భక్తుణ్ణి. ఆ మహనీయుణ్ణి రక్షించడం మనం చేయవలసిన పని. నీకు నీ స్వామి చెప్పిన ప్రకారం అతన్ని చంపడం అనేది చేయదగిన పనే అవుతుందేమో కానీ నా ద్వారా శరణు పొందాలి అన్నది శ్రీహరి యొక్క ఆలోచన. కనుక శ్రీహరిని మనసులో ఆలోచన ప్రకారం అతనికి ప్రాణభిక్షణ పెట్టు అంటూ అంబరీషుడు అనేక విధాలుగా సుదర్శనుని ప్రార్థించాడు. అయినా సుదర్శనునికి మనసు శాంతించలేదు. దుర్వాసుని వదిలిపెట్టడానికి ఇష్టపడినట్లు అనిపించలేదు. చేసేది లేక శరణు వేడిన దుర్వాసుని రక్షించాలనే ఆలోచనతో ధనుర్బాణాలను చేతపట్టి సుదర్శనునికి ఎదురు నిలిచి, నా ప్రార్థనను నువ్వు అంగీకరించకపోతే నీతో యుద్ధం చేసైనా దుర్వాసుని రక్షిస్తాను. బ్రాహ్మణ్ణి చంపడం తప్పదంటావా? నాతో యుద్ధానికి సిద్ధంగా ఉండు. శత్రువులకు లొంగని ఆయుధానివి కదా, ముందు నన్ను చంపి ఆ తర్వాత దుర్వాసుని చంపు. అంతేకాని నేను బతికి ఉండగా ఆ దుర్వాస మహర్షి నువ్వు ఏమీ చేయలేవు. నేను నీతో తప్పక యుద్ధం చేసి తీరతాను. నా భుజబలం మీద నాకు గల నమ్మకంతో నేను నీతో యుద్ధానికైనా సిద్ధపడుతున్నాను. నా బాణాల వేడిని రుచి చూడు. ప్రాణాల మీద ఏమాత్రం ఆశ ఉన్నా విష్ణువు యొక్క చేతి అందు ఇంకా కొంతకాలం ప్రకాశిస్తూ ఉండాలనుకున్నా ముందు దుర్వాసుణ్ణి వదిలిపెట్టు అన్నాడు. సుదర్శనుడు అంబరీషుని ధైర్యానికి, ఉత్సాహానికి, శరణాగత రక్షణాభిలాషకు మిక్కిలి ఆనందించాడు. అయినా అంబరీషుణ్ణి హెచ్చరించాలనుకుని, ఓ ఈ రాజా, నాతో యుద్ధానికి సిద్ధపడుతున్నావు. నేనేమిటో నా శక్తి ఏమిటో తెలియకపోవటంతో డాబు దర్భాలతో నాతో వాదిస్తున్నావు. నీకు నాకు ఏనుగుకి చీమకి ఉన్నంత వ్యత్యాసం ఉంది అని అన్నాడు. సుదర్శనుడు హెచ్చరిస్తుండగానే నువ్వు ఎంత గొప్ప మొనగాడివి అయితే మాత్రం ఏమిటి, నేను బతికి ఉండగా ఆ దుర్వాస మహర్షిని ఏమీ చేయలేవు అంటూ ధనుస్సు ఎక్కుపెట్టి సుదర్శనుని పాదాలకు నమస్కార బాణాన్ని ప్రయోగించి మరొక బాణాన్ని సుదర్శనుడి మీదకే ప్రయోగించాడు అంబరీషుడు. అంబరీషుని సాహసానికి, ఆర్తత్రాణ పరాయణత్వానికి మురిసిపోయిన సుదర్శనుడు ప్రసన్నుడయ్యాడు. అంబరీషుణ్ణి గాఢంగా కౌగలించుకున్నాడు. రాజా అంబరీష, నిన్ను కాపాడాలనే ఆలోచనతోనే శ్రీ మహావిష్ణువు మహర్షి మీదకు నన్ను ప్రయోగించాడు. నిన్ను కాపాడడమే నా కర్తవ్యం. నీతో యుద్ధం చేయటం మాత్రం నా లక్ష్యం కాదు. విష్ణు స్తోత్రాలను 3 కాలాలలో చేసేవారు, దాన ధర్మాలు చేసేవారు, ఇతరులకు హింసించని వారు, ఇతరుల ధనమును ఆశించని వారు, గో బ్రాహ్మణ శిశుహత్యలకు దూరంగా ఉండేవారు, పరస్త్రీల పట్ల మర్యాద చూపించేవారు ఇహపర లోకాలలో సుఖ సౌభాగ్యాలతో వర్ధిల్లుతుంటారు. దుర్వాసుని క్షమించి అతనిని రక్షించాలని చూసిన నీ గొప్పతనం పొగడదగింది. నీ కోరిక ప్రకారం దుర్వాసుడిని విడిచిపెడతాను అని సుదర్శనుడు అంతర్ధానమయ్యాడు. ఇతరులను రక్షించడానికి, శరణాగతుని కాపాడటానికి, ఇచ్చిన మాటను నిలబెట్టుకోవటానికి ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కోవాలి. ఎవరినైనా ఎదిరించవచ్చు. ప్రాణాన్ని నిలబెట్టడమే ప్రధానం అనే విషయాలను తెలుసుకోవాలి. 27వ రోజు పారాయణం సమాప్తం.